మీ పేరేంటండి?
రామారావు అండి నా పేరు.
రామారావు గారు, ఇప్పుడు చెప్పండి, చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉందంటారు?
ఆయన పరిపాలన చాలా బాగుందండి. ఇప్పుడు యాక్చువల్గా వచ్చేసి నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాడు వృద్ధులకి. అట్లాగే జగన్ దాన్ని నాలుగు ఐదు సంవత్సరాలు డేగించుకుంటా డేగించుకొచ్చి మూడు వేలు తెచ్చాడు, ఈయన నాలుగు వేలు ఇస్తున్నాడు. అట్లాగే ఈయన్ని నమ్మి కొన్ని పరిశ్రమలు కూడా వస్తున్నారు పరిశ్రమలు పెట్టడానికి. అట్లాగే వాళ్ళ రోజున బిజినెస్లు ఇప్పుడిప్పుడే కొంచెం అందుకుంటున్నాయి. ఈయన వల్ల అయితే ప్రాబ్లం ఏమీ లేదండి. ఉండంగుండం కూడా ఇంకా IT కంపెనీలు అవి వస్తాయి అనేసి మాకు ఆశతో ఉన్నామండి. ఈయన మాత్రం ఎంతో కొంత అయితే మాత్రం అభివృద్ధి చేస్తాడండి స్టేట్ని.
కానీ పక్క ఉంటే జగన్మోహన్ రెడ్డి వెళ్తే వెళ్తా పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి వెళ్ళాడు, రూపాయి రూపాయి కూడా కాదు.
అవునండి అవునండి.
ఓ పక్కన సంక్షేమ పథకాలు ఎన్ని ఎన్ని అమలు చేయగలరు బాబు గారు భావిస్తున్నారు మీరు?
ఎట్లా అయినా సరే మోడీ దగ్గరికి వెళ్ళి ఏదే విధంగా అయినా సరే బడ్జెట్ తీసుకొచ్చి మన ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ స్వర్ణాంధ్రగా చేస్తాడని ఒక నమ్మకం ఉందండి.
పోలవరాన్ని
పోలవరాన్ని పూర్తి కూడా చేస్తాడు. అట్లాగే చింతలపూడి ఉంది, ఆ చింతలపూడి వల్ల ఇక్కడ కృష్ణా జిల్లాలో నాలుగు నియోజకవర్గాలకి నీళ్ళు వెళ్తాయండి. ఆ చింతలపూడి కూడా మాకు మా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయిందండి. అది కూడా మాకు కంప్లీట్ చేస్తే మాకు నాలుగైదు అసెంబ్లీ స్థానాల వరకు సరిపోని నీళ్లు ఇక్కడ వస్తాయనేసి మేము ఆశిస్తున్నాం. ఆయన చేస్తాడు కూడా, అది ఆ నమ్మకం ఉందండి. ఆయన ప్రాజెక్టులు కూడా పూర్తి చేస్తాడు పూర్తి చేస్తాడు ఆ నమ్మకం అయితే మాకు బాగా ఉందండి.
పూర్తి చేస్తాడా? కానీ జగన్మోహన్ రెడ్డి అన్నాడు ఆయన వయసు ముసలైన అది ఇది నానా మాటలు అని చెప్పేసి అన్నాడు. కానీ ఆయన మాత్రం దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై గంటల దాకా పద్దెనిమిది దాదాపు గంటల దాకా కష్టపడుతున్నాడు. పక్కంటే మనం చూస్తుంటే ప్రజల్లో కలుస్తున్నాడు, అమరావతి గురించి మాట్లాడుతున్నారు, శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారు. ఎట్లా చూస్తారు?
ఆయన సిక్స్టీన్ ఇయర్స్ బాయ్ అండి. ఆయన ఆయన ముసలాయన అని అంటాం అనేది చాలా తప్పండి. అది ఆయన ఇవాళ లేచి రేత్రి తెల్లారగట్ట ఐదు ఐదున్నర నాలుగింటికి లేచిపోతాడండి. లేచిపోయి మళ్ళీ ప్రజా సమస్యలు ఏంటని ఇవాళ ప్రజా దర్బార్లో కూర్చొని కూర్చొని ప్రజలు ఎంత ఓర్పుగా వింటున్నాడో.
కూర్చున్నాడు
ఏనాడన్నా జగన్ గారు ప్రజా దర్బార్ పెట్టాడండి?
ప్రజాధర్మ గారు కనీసం వాళ్ళ ఎమ్మెల్యే మాటలు కూడా విన్నారంటారా?
అసలు ఎవరు ఏ ఎమ్మెల్యేని కూడా ఇంటికి కూడా రానిలేదు కదండి.
మన దగ్గర కూడా
ఆయన ముసలాయన అంటాం తప్పండి. ఆయన ప పదహారు పదిహేడు సంవత్సరాలు కుర్రోడండి. ఆయన కుర్రోడండి.
కుర్రోడు.
ఆయన అలుపెరగని నాయకుడు అండి. ఆయన ఆయన వల్ల అయితే మాకు ఫుల్ నమ్మకం ఉందండి. ఆయన అయితే మాత్రం అభివృద్ధి చేస్తాడండి స్టేట్ని.
ఓకే.
మాకు బిజినెస్లు ఇంత క్రితం మాకు బిజినెస్లు లేవండి. ఇవాళ రావటం వల్ల మేము అపార్ట్మెంట్లు ఈ బిజినెస్లో ఉన్నామండి. ఇవాళ అన్నీ కూడా కొంచెం కొద్ది కొద్ది మాకు కదులుతాయి అని అనే అనేసి మా ఉద్దేశంతో ఉన్నామండి.
అంటే దాని రియల్ ఎస్టేట్ కూడా బాగా పెరిగినట్టుంది కదండి,
అభివృద్ధి మాత్రం బాగా జరిగిద్ది అనుకుంటున్నామండి. రియల్ ఎస్టేట్ కూడా రియల్ ఎస్టేట్ కూడా చాలా వరకు పెరిగిద్దండి, పెరుగుతుంది, పెరిగిద్ది, ఇంకా పెరిగిద్ది అది.
పెరుగుతుంది పెరుగుతుంది ఇంకా.
మరి అట్లాగే ఇసుక వచ్చాడు, ఇసుక ఫ్రీ చేశాడండి. ఆయన వచ్చేసి ఇసుక వచ్చేసి గుట్టలు గుట్టలు అక్కడక్కడ అక్కడ పోపించేసుకొని దాన్ని బ్లాకుల్లో అమ్ముకుంటూ ఉండేవాళ్ళు అండి. మరి అదండి.